Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ energies and కరెంట్ థాట్స్ చూద్దామండి. నేను వీడియో స్టార్ట్ చేశాను. నేను వీడియో చేస్తూ ఉండగా సడన్గా వీడియో కట్ అయిపోయింది. సో ఎలా ఎలా స్టార్ట్ చేశానో, యాజ్ it ఈస్గా ఎలా పెట్టున్నానో అలానే మళ్ళీ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను, ఓకేనా? సో ఇప్పుడు మనం ఇవి ఈ కార్డ్స్ని క్లారిఫికేషన్ చేద్దాం. ఇక్కడ ఏమేమి కార్డ్స్ వచ్చినాయి అంటే ఫస్ట్ ఇవి చెప్పాలి కదా మళ్ళీ. The Star, the Chariot, Temperance, the Hanged Man, the Emperor, the Devil, okay, and the Strength and the Wheel of Fortune. Okay, Major Arcana నుంచి ఈ కార్డ్స్ వచ్చినాయి, ఓకేనా? నేను ఇప్పుడు ఏదైతే చదివినానో ఆ కార్డ్స్ అన్ని వచ్చినాయి. అండ్ వాటిని మనం క్లారిఫికేషన్ చేస్తే మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి, కరెంట్ థాట్స్ ఏంటి అనేది చూస్తూ వెళ్దాం, ఓకేనా? మాట్లాడదాం. The star clarification పాప, the Star clarification, the Hermit and Page of Wands. Okay, me పర్సన్ చాలా లోన్లీనెస్ ఫీల్ అవుతున్నారండి. ఇక్కడ the hermit, తన ఎనర్జీ కూడా హీలింగ్ నడుస్తుంది. అండ్ ఇక్కడ చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఈ రిలేషన్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ తనకైతే హోప్ ఉంది. ఈ రిలేషన్ అయితే తను క్లోజ్ చేయలేదు, ఈ రిలేషన్ అయితే తను పూర్తిగా వదిలేసుకోలేదు. ఓకే, ఈ రిలేషన్ పరంగా తనకి హండ్రెడ్ పర్సెంట్ హోప్ ఉంది, హోప్తోనే ఉన్నారు. ఈ రిలేషన్ పరంగా తను పాసిబిలిటీస్ని వెతుకుతున్నారు. అండ్ తన ఎనర్జీ హీలింగ్ నడుస్తుంది, ద హెర్మిట్లో ఉన్నారు, హీలింగ్ నడుస్తుంది ఎనర్జీ అండ్ పాసిబిలిటీస్ని వెతుకుతున్నారు. అండ్ ఈ హెర్మిట్ మూడ్లో తను చాలా ఐసోలేషన్ ఫీల్ అవుతున్నారు, లోన్లీనెస్ ఫీల్ అవుతున్నారు, ఒంటరితనంలో తను చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు అనమాట. ఓకే, అండ్ ఇక్కడ తనకి మీతో మాట్లాడాలని ఉంది, అట్లీస్ట్ మీతో ఒక మెసేజ్ చేసన్నా మాట్లాడాలని ఉంది. ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని అంత మిస్ అవుతున్నారు, అంత లోన్లీనెస్ ఫీల్ అవుతున్నారు. Okay, and the Chariot clarification పాప, the Chariot, Death and Knight of Wands. చూసారు ఇక్కడ డెత్ వచ్చింది, ఇక్కడ హెర్మిట్. ఓకే, ఇక్కడ హెర్మిట్ ఏంటి, హీలింగ్ నడుస్తుంది. పక్కన the chariot clarification చేస్తే ఏమొచ్చింది, Death and Knight of Wands. Okay, so hundred percent me పర్సన్ ఎనర్జీ transformation జరుగుతుంది, హీలింగ్ నడుస్తుంది. సో ఇక్కడ మీ పర్సన్ ఈ రిలేషన్లో మళ్ళా రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు, రీబర్త్ చేయాలనుకుంటున్నారు. అండ్ తప్పకుండా మీ పర్సన్ మీ రిలేషన్లోకి యాక్షన్ తీసుకొని తిరిగి రావాలనుకుంటున్నారు. The chariot మిమ్మల్ని మీట్ అవ్వాలనుకుంటున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు. మీ పర్సన్ డెఫినెట్గా మీ విషయంలో తను చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు, చాలా అట్రాక్షన్ ఫీల్ అవుతున్నారు. మీకోసం యాక్షన్ తీసుకుని ఈ రిలేషన్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు, మిమ్మల్ని మీట్ అవ్వాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో మళ్ళీ రీబర్త్ చేయాలనుకుంటున్నారు. మళ్ళీ ఈ రిలేషన్లో రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్. మీ పర్సన్ ఎనర్జీ hundred percent transformation జరుగుతుంది. ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా తన ఎనర్జీ పూర్తిగా హీల్ అవుతుంది, స్ట్రెంగ్త్లోకి వస్ స్ట్రెంగ్త్లోకి వస్తారు. అండ్ ఈ రిలేషన్ పరంగా తను యాక్షన్ తీసుకుంటారు. ఓకే, అండ్ టెంపరెన్స్ క్లారిఫికేషన్ పాప, టెంపరెన్స్ క్లారిఫికేషన్. వావ్, టెంపరెన్స్ని టెంపరెన్స్ని బ్లా ఇక్కడ క్లారిఫికేషన్ చేసింది చూడండి. టెంపరెన్స్, టెంపరెన్స్, జై శివశక్తి. సో హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే ఈ రిలేషన్లో బ్యాలెన్స్ కావాలి, ఈ రిలేషన్లో గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, ఈ రిలేషన్లో సక్సెస్ని, విక్టరీని తీసుకురావాలి అని మీ పర్సన్ హండ్రెడ్ పర్సెంట్ ఆలోచిస్తున్నారు. ఎవరైతే ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్నారో వారికి కూడా ఈ రీడింగ్ చాలా వరకు వర్తిస్తుంది. చాలా కాదు, హండ్రెడ్ పర్సెంట్ వర్తిస్తుంది ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్న వాళ్ళకి. ఓకే, ఇక్కడ మీ పర్సన్ టెంపరెన్స్, టెంపరెన్స్ మీనింగ్ ఏంటి? బ్యాలెన్స్ కోరుకుంటున్నారు. ఎక్కడ బ్యాలెన్స్ కోరుకుంటున్నారు? రిలేషన్లో బ్యాలెన్స్ కోరుకుంటున్నారు. ఏదైతే మీ ఇద్దరి మధ్యన రిలేషన్ ఇన్ బ్యాలెన్స్ అయిపోయిందో, ఏదైతే సపరేషన్లోకి వచ్చేసిందో ఆ సిచ్యువేషన్ సపరేషన్ ఎండ్ చేసి మళ్ళీ మీ ఇద్దరి మధ్యన ఉన్న ఇన్ బ్యాలెన్స్ సిచ్యువేషన్ బ్యాలెన్స్ వేలోకి తీసుకురావాలనుకుంటున్నారు. అండ్ ఈ రిలేషన్లో గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. అండ్ ఈ రిలేషన్లో విక్టరీ అండ్ సక్సెస్ని తీసుకురావాలనుకుంటున్నారు. Okay, and the hanged man clarification పాప, the hanged man clarification, the Hierophant and wow, Ace of Pentacles. Okay, ఇక్కడ సమ్ సిచ్యువేషన్లో తను స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఎందుకు స్టక్ ఎనర్జీలో ఉన్నారు అంటే ఇక్కడ the hierophant ఏం చెప్తుందంటే నాకు మీ ఇద్దరి మధ్యన డిఫరెన్సెస్ చూపిస్తుంది. ఇక్కడ మీ ఇద్దరి మధ్యన ఏం డిఫరెన్సెస్ ఉన్నాయి? క్యాస్ట్ కానీ, కల్చర్ కానీ, ఏజ్ డిఫరెన్స్ కానీ, లేకపోతే ఇద్దరి మధ్యన స్టేటస్ ప్రాబ్లమ్స్ కానీ, దానివలన మీ పర్సన్ హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు మీకు కమిట్మెంట్ ఇచ్చే విషయంలో. ఓకే, ఇక్కడ కమిట్మెంట్ ఇచ్చే విషయంలో ఎందుకు హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారంటే తను ఫ్యామిలీ ఫియర్ ఉండొచ్చు, సొసైటీ ఫియర్ ఉండొచ్చు, మీ ఇద్దరి మధ్యన ఉన్న డిఫరెన్సెస్ వల్ల ఫ్యామిలీ యాక్సెప్ట్ చేస్తుందో లేదో, సొసైటీ ఎలా మా రిలేషన్ని యాక్సెప్ట్ చేస్తుంది, ఈ ఆలోచనలతో తను పూర్తిగా హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉండి ఇంకా ఈ రిలేషన్ పరంగా నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. బట్ తన మనసులో అయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలనే ఉంది. ఓకే, కమిట్మెంట్ ఇవ్వాలనే ఉంది, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనే ఉంది, స్టెబిలిటీతో కూడిన మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనే అనుకుంటున్నారు. కాకపోతే ఈ ఈ సిచ్యువేషన్లో తను హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు. ఏ సిచ్యువేషన్లో? ఇద్దరి మధ్యన ఉన్న డిఫరెన్సెస్ వలన తనకి ఫ్యామిలీ ఫియర్ ఉంది, సొసైటీ ఫియర్ ఉంది, దానివల్ల ఒక నిర్ణయం ఒక నిర్ణయానికి రాలేకపోతున్నారు, స్ట్రాంగ్గా ఒక నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. ఇంకా తను హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లోనే ఉన్నారనమాట. ఓకే, బట్ తన మనసులో అయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు స్టెబిలిటీతో కూడిన కమిట్మెంట్ ఇవ్వాలనే ఆలోచిస్తున్నారు. ఓకే, the emperor clarification పాప, the emperor clarification, Eight of Pentacles and Page of Swords. Me పర్సన్ hundred percent మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారండి. మీరు ఎక్కడైనా ఉన్నా సరే మీ పర్సన్ మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ స్టాక్ చేస్తున్నారు. అది సోషల్ మీడియాలో కానీ, వాట్సాప్లో మీరు ఆన్లైన్లోకి వచ్చి వెళ్తున్నారా కానీ, ఏదైనా సరే మీ మీదైతే మీ పర్సన్ ఒక కన్నేసి ఉంచారు. తను స్ట్రెంగ్త్లోకి రావాలనుకుంటున్నారు, తను అథారిటీలోకి రావాలనుకుంటున్నారు, హండ్రెడ్ పర్సెంట్ ఈ రిలేషన్లో వర్క్ చేయాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో వర్క్ చేయడానికి ఏదైతే వర్క్ చేయలేకుండా ఉండటానికి ఏదైతే ప్రాబ్లమ్స్ అడ్డొస్తున్నాయో ఆ సిచ్యువేషన్స్ అన్నిటినీ కట్ ఆఫ్ చేయాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో అయితే వర్క్ చేయాలనుకుంటున్నారు. అథారిటీలోకి వచ్చి, పవర్లోకి వచ్చి ఈ రిలేషన్లో యాక్షన్ తీసుకుని, ఈ రిలేషన్లో మీకు కమిట్మెంట్ ఇచ్చి ఈ రిలేషన్లో వర్క్ చేయాలనుకుంటున్నారు. ఏ కండిషన్స్ వల్ల అయితే, ఏ సిచ్యువేషన్స్ వల్ల అయితే మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారో, హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉంటున్నారో ఆ సిచ్యువేషన్స్ అన్నిటినీ తను కట్ ఆఫ్ చేయాలనుకుంటున్నారు తన ఎనర్జీస్ నుంచి. ఓకే, మిమ్మల్ని అయితే మీ పర్సన్ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ స్టాక్ చేస్తున్నారు, గమనిస్తున్నారు. మీరు ఎక్కడున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎంతసేపు ఆన్లైన్లో ఉంటున్నారు, ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు, మొత్తం గమనిస్తున్నారు. The devil energy clarification, the tower and judgement. Okay, judgement కర్మ బంధం కార్డు కూడా తీసుకుంటాము. The devil energy past life karma hundred percent. Me పర్సన్ past life కర్మ బంధంలో స్టక్ అయి ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ ఆల్రెడీ హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు. ఒకటి ఏంటి, తను ఒకవేళ ఫ్యామిలీలోనే తను ఇబ్బందులు పడుతున్నారేమో, ఫ్యామిలీలోనే తను కంట్రోల్ చేస్తున్నారు, కండిషన్స్ పెడుతున్నారు, తనని ఈ రిలేషన్లో యాక్సెప్ట్ చేయనీయకుండా తన్ని మ్యానిపులేటింగ్ చేస్తున్నారు. సో ఎక్కడైతే తను స్టక్ అయి ఉన్నారో, లేదా ఒకవేళ మీ పర్సన్ తనకి ముందే మ్యారేజ్ అయిపోయి ఉంది, ఆ మ్యారేజ్ అయిన పర్సన్ తనకి toxic person, devilish person, past life కర్మ బంధంతో తనకి ముందే మ్యారేజ్ అయిపోయి ఉంది. సో ఆ మ్యారేజ్ బంధం నుంచి తను విముక్తి పొందాలనుకుంటున్నారు. సో ఎక్కడైతే మీ పర్సన్ స్టక్ ఎనర్జీలో ఉన్నారో, the hanged man పొజిషన్లో ఉన్నారో, సో ఆ కర్మ బంధాన్ని తను రిలీజ్ చేయాలనుకుంటున్నారు, the tower అనమాట. ఇప్పుడు మీ లైఫ్లో ఏదైతే వర్తిస్తుందో అది తీసుకోండి. కొంతమంది పర్సన్ ఏమో ఫ్యామిలీ వలన ఫీర్ ఎనర్జీలో ఉన్నారు, సొసైటీ ఎనర్జీలో ఉన్నారు మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి. ఇక్కడ ఫ్యామిలీ తనని కంట్రోల్ చేస్తుంది, కండిషన్స్ పెడుతుంది అండ్ మ్యానిపులేటింగ్ చేస్తుంది ఈ రిలేషన్ని రిలీజ్ చేయమని. బట్ మీ పర్సన్ అయితే ఏ రిలేషన్ని వదులుకోకుండా తను పూర్తిగా హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో కూర్చుని ఉన్నారు. ఏంటి, నిర్ణయం అటు తీసుకోలేకపోతున్నారు, ఇటు తీసుకోలేకపోతున్నారు, హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు. ఫ్యామిలీని కాదనట్లేదు, ఇటు మిమ్మల్ని కాదనట్లేదు, అండ్ వచ్చిపోని మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు, హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో కూర్చుని ఉన్నారు. బట్ తన మనసులో అయితే మీకు కమిట్మెంట్ ఇవ్వాలనే ఉంది. బట్ అటు పక్కన ఏంటి, మీ ఇద్దరి మధ్యన ఉన్న డిఫరెన్సెస్ వల్ల ఇక్కడ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయట్లేదు ఒకటి. రెండు ఏంటి, ఆల్రెడీ మీ పర్సన్కి మ్యారేజ్ అయిపోయి ఉండొచ్చు. ఆల్రెడీ మీ పర్సన్కి మ్యారేజ్ అయిపోయి ఆ మ్యారేజ్ అయిన అమ్మాయి టాక్సిక్ పర్సన్, డెవిలిష్ పర్సన్ అయి ఉంటే, సో ఆ రిలేషన్ నుంచి మీ పర్సన్ విముక్తి పొందాలనుకుంటున్నారు, రిలీజ్ అవ్వాలనుకుంటున్నారు. ఎందుకంటే అక్కడ తను టార్చర్ అనుభవిస్తూ ఉండొచ్చు, అక్కడ తను టాక్సిక్ రిలేషన్లో పాస్ట్ లైఫ్ కర్మ బంధంలో స్ట్రక్ అయి ఉండొచ్చు. సో ఆ సిచ్యువేషన్ నుంచి కూడా తను రిలీజ్ అవ్వాలని మీ పర్సన్ ఇక్కడ ఆలోచిస్తున్నారు. ఓకే, ఇది కర్మబంధం, devil energy and judgement and tower. So ఈ రిలీజ్ చేయాలనుకుంటున్నారు, ఈ టాక్సిక్ రిలేషన్ని, డెవిలిష్ ఎనర్జీస్ని అండ్ కర్మబంధాన్ని రిలీజ్ చేయాలని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఓకే, అండ్ స్ట్రెంగ్త్ క్లారిఫికేషన్ పాప, four of cups and eight of wands. ఇదిగో చూడండి, చెప్పాను కదా, ఇక్కడ మీ పర్సన్ మీ కప్ని యాక్సెప్ట్ చేయకపోవటానికి, మీ కప్ని రిజెక్ట్ చేయడానికి పరిస్థితులు కారణం. ఏం పరిస్థితులు? ఇక్కడ మీ రిలేషన్ని తన ఫ్యామిలీ ఒప్పుకోకపోవచ్చు. ఇంకొకటి ఏంటి, మీ పర్సన్కి ఆల్రెడీ పెళ్ళి అయిపోయి ఉండొచ్చు, అక్కడ తను స్టక్ అయి ఉండొచ్చు. సో ఒక పక్కన తనకు పెళ్ళి అయిపోయి అక్కడ స్టక్ అయిపోయి ఉన్న తనకి మీ ప్రేమని యాక్సెప్ట్ చేయడానికి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవటానికి తన పరిస్థితులు ఇంకా ప్రాబ్లంలో ఉన్నారు కాబట్టి, ఆ ప్రాబ్లం నుంచి తను విడుదల కాలేదు కాబట్టి తను మీ కప్ని యాక్సెప్ట్ చేయకపోవచ్చు. ఇంకొకటి ఏంటి, ఫ్యామిలీ మీ రిలేషన్ యాక్సెప్ట్ చేయట్లేదు కాబట్టి ఫ్యామిలీ వలన తను మీ కప్ని యాక్సెప్ట్ చేయకపోవటం, ఎందుకంటే మీ ఇద్దరి మధ్యన ఉన్న డిఫరెన్సెస్ వలన సో మీ కప్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. బట్ ఇక్కడ మీ పర్సన్ ఏం చేస్తున్నారు, ఏ సిచ్యువేషన్స్ వల్ల అయితే మీ కప్పుని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, మీ ప్రేమని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, తను కప్పును కూడా మీకు ప్రజెంట్ చేయలేకపోతున్నారు, తన ప్రేమను కూడా మీకు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. అటు ఫ్యామిలీయా, అటు సొసైటీనా, లేకపోతే పాస్ట్ లైఫ్ కర్మబంధంలో ఆల్రెడీ తను స్టక్ అయి ఉన్నారా, ఏ సిచ్యువేషన్స్ అయితే తనకి మీ కప్పుని యాక్సెప్ట్ చేయకపోవటానికి, తన కమిట్మెంట్ ఇవ్వకపోవటానికి కారణం అవుతున్నాయో ఆ సిచ్యువేషన్స్ని తను స్ట్రెంగ్త్లోకి వచ్చి ఆ సిచ్యువేషన్స్ నుంచి వాక్అవే చేయాలనుకుంటున్నారు మీ పర్సన్. ఓకే, పెళ్ళైన వాళ్ళ లైఫ్లో కూడా ఫ్యామిలీ వల్ల విడిపోయి ఉన్నా, లేకపోతే అదర్ పర్సన్ దగ్గరికి మీ పర్సన్ మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయి ఉన్నా, తన తప్పును తెలుసుకుని మళ్ళీ తిరిగి మీ లైఫ్లోనికి వస్తారు. ఓకే, బట్ ఇక్కడ ఎక్కువ ఏం చూపిస్తుంది అంటే మ్యారేజ్ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయట్లేదు, దానివల్ల మీ పర్సన్ మీ కప్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, దానివల్ల మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. ఇంకొకటి ఏంటి, మీ పర్సన్కి ఆల్రెడీ టాక్సిక్ మ్యారేజ్ అయిపోయింది, టాక్సిక్ డెవిల్ ఎనర్జీతో మ్యారేజ్ అయిపోయింది, పాస్ట్ లైఫ్ కర్మతో మ్యా మ్యారేజ్ అయిపోయింది. సో ఆ మ్యారేజ్ బంధం నుంచి తను రిలీజ్ కాలేదు కాబట్టి, రిలీజ్ ఇంకా అక్కడ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కాబట్టి తను మీ కప్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, తను మీ కప్ మీకు ప్రజెంట్ చేయలేకపోతున్నారు తన కప్పుని. ఓకే, అర్థం చేసుకోండి క్లారిటీగా, ఓకేనా? సో ఇప్పుడు తను ఏమనుకుంటున్నారంటే ఏ సిచ్యువేషన్స్ వల్ల అయితే మీకు తన ప్రేమని యాక్స్ ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారో అండ్ మీ ప్రేమని తను రిసీవ్ చేసుకోలేకపోతున్నారో, మీ కప్పుని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారో, తను స్ట్రెంగ్త్లోకి వచ్చి ఆ సిచ్యువేషన్స్ అన్నిటి నుంచి తను వాక్అవే చేయాలనుకుంటున్నారు, బయటికి రావాలనుకుంటున్నారు.
మీ రిలేషన్ని ఎవరైతే రిజెక్ట్ చేస్తున్నారో, ఇటు పక్కన ఫ్యామిలీ రిజెక్ట్ చేస్తుంది అనుకోండి, మీ ఇద్దరి మధ్యన ఉన్న డిఫరెన్సెస్ గురించి తను ఫ్యామిలీ కూడా రిజెక్ట్ చేస్తుంది అనుకోండి, సో ఆ సిచ్యువేషన్ నుంచి కూడా బయటికి రావాలనుకుంటున్నారు. అండ్ ఏదైతే కర్మబంధంతో తనకి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయిందో ఆ కర్మబంధాన్ని కూడా రిలీజ్ చేయాలన్న ఆలోచన ఉంది. బట్ ఇంకా టైం పడుతుంది ఆ కర్మబంధం రిలీజ్ అవ్వాలంటే, ఎందుకంటే పాస్ట్ టైప్ కర్మబంధం కాబట్టి అందు అందులో నుంచి బయటికి రావటం అంత ఈజీ అయితే కాదు. Okay, and wheel of fortune clarification చేద్దాం. బట్ మీ పర్సన్ ఆలోచన మాత్రం స్ట్రెంగ్త్లోకి వచ్చి ఈ ఇక్కడ నుంచి రిలీజ్ అవ్వాలని ఆలోచిస్తున్నారు. Okay, wheel of fortune clarification చేస్తే the Lovers and Knight of Swords. Knight of Swords clarification. Yes yes me పర్సన్ మీ లైఫ్లో తిరిగి రావాలనుకుంటున్నారు. ఓకే, మీకోసం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. డెఫినెట్గా మీకోసం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. Knight of Swords quickly action తీసుకోవాలనుకుంటున్నారు. The lovers మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. మీరు హండ్రెడ్ పర్సెంట్ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్నారండి. ఎవరికైతే ఇది వర్తిస్తుందో హండ్రెడ్ పర్సెంట్ మీరు ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్నారు. ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్న వాళ్ళకి బాగా వర్తిస్తుంది ఈ రీడింగ్. డెఫినెట్గా మీ పర్సన్ ఏ కర్మబంధంలో అయితే తను స్టక్ అయి ఉన్నారో ఆ కర్మబంధం నుంచి క్విక్లీ తను ఒక్కవే చేయాలనుకుంటున్నారు. అండ్ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు. మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో రీయూనియన్లోకి రావాలనుకుంటున్నారు. రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఓకే, ఇది మీ person current energies and current thoughts అండి. యాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం, మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు అనేది. ఓకే, జై శివశక్తి, ప్లీజ్ గైడ్ చేయండి పాప. నా యూస్ పర్సన్ నా యూస్ కోసం ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు ప్లీజ్ గైడ్ చేయండి పాప. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ప్లీజ్ గైడ్ చేయండి పాప. నా యూస్ పర్సన్ నా యూస్ కోసం ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు శివయ్య, ప్లీజ్ గైడ్ చేయండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, ప్లీజ్ యాక్షన్ ప్లీజ్. నా యూస్ కోసం ఇంకా ఎంత టైం తీసుకుంటారు పాప యాక్షన్ తీసుకోవటానికి? Action please. Okay, wisdom, fulfilment of wishes.
Yes, nine weeks nine months పట్టుద్దండి మీ పర్సన్ మీకోసం యాక్షన్ తీసుకోవటానికి. Nine weeks nine months fulfilment of wishes. ఇక్కడ ఏంటంటే తన విష్ ఫుల్ఫిల్మెంట్ మీకోసం ఇండిపెండెంట్ డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు మ్యారేజ్ చేసుకోవడానికి. Mental conflict, throat chakra, chakra బ్లాకేజెస్ని heal చేయండి. మీ పర్సన్ చక్రా బ్లాకేజెస్ ఉన్నాయి. Destiny and base chakra. Yes, కర్మబంధంలో hundred percent stuck ఎనర్జీలో ఉన్నారు. ఓకేనా? దానివల్ల కూడా మీ పర్సన్ తన మనసులో ఏముందనేది ఓపెన్ అవ్వట్లేదు, మీతో ఏమీ ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. ఓకే, తను స్టక్ ఎనర్జీలోనే ఉండిపోయారు, మెంటల్ కాన్ఫ్లిక్ట్లో ఉంది. ఏంటి కన్ఫ్యూజన్, ఏం చేయాలి, ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి, ఎవరు కావాలి, ఎవరితో ఉండాలి, ఎవరు నా కోసం ఉన్నారు, ఎవరు నాకు కరెక్ట్ పర్సన్స్ అనే ఆలోచనలో తను చాలా మెంటల్ కాన్ఫ్లిక్ట్లో ఉన్నారనమాట. తనని చాలా ఏమంటారు బ్రెయిన్ వాష్ చేస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే తను చాలా మ్యానిపులేటింగ్ చేస్తున్నారనమాట. ఈ రిలేషన్ నుంచి తనని బయటికి తీసుకురావడానికి చాలా చాలా కర్మబంధంలో ఎక్కడైతే ఉన్నారో మీ పర్సన్, వాళ్ళు తనని చాలా మ్యానిపులేటింగ్ చేస్తున్నారు, చాలా కండిషన్స్ పెడుతున్నారు, చాలా కంట్రోల్ చేస్తున్నారు అనమాట. సో ఆ విషయంలో తను చాలా మెంటల్ కాన్ఫ్లిక్ట్ నడుస్తుంది అనమాట తనకి. సో ఇక్కడ మీ పర్సన్ విజ్డమ్ క్లారిఫికేషన్ పాప, wisdom clarification, yes, new beginnings. డెఫినెట్గా మీ పర్సన్ మీతో న్యూ బిగినింగ్స్లోకి రావాలనుకుంటున్నారు. ఓకే, ఇక్కడ మీ పర్సన్కి డివైన్ గైడెన్స్ అందుతుంది. ఇక్కడ మీ పర్సన్ హీలింగ్ నడుస్తుంది, ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా హీలింగ్ నడుస్తుంది. తనకి అవేర్నెస్లోకి వస్తారు, విజ్డమ్ తెలియజేస్తుంది, జ్ఞానం తెలియజేస్తున్నారు ఇక్కడ యూనివర్స్. సో డెఫినెట్గా ఈ రిలేషన్లో న్యూ బిగినింగ్స్లోకి రావాలనుకుంటున్నారు, మళ్ళీ ఈ రిలేషన్లో రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్. Okay, fulfilment of wishes clarification పాప, ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ విషెస్. ఎస్, ఏ సిచ్యువేషన్లో అయితే, ఏ కర్మబంధంలో అయితే తను స్టక్ ఎనర్జీలో ఉన్నారో అక్కడి నుంచి ఎమోషనల్లీ విత్డ్రావల్ అవ్వాలనుకుంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతం తను అదే విష్ కోరుకుంటున్నారు. నేను ఏ సిచ్యువేషన్లో అయితే నేను ఎక్కడైతే స్టక్ అయిపోయి ఉన్నానో, ఎక్కడైతే హ్యాంగ్మెన్ పొజిషన్లో ఉన్నానో, ఎక్కడ ఉండి నేను నా రిలేషన్ కోసం, నా పర్సన్ కోసం నేను యాక్షన్ తీసుకోలేకపోతున్నాను, కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నానో, ఆ సిచ్యువేషన్ నుంచి, ఆ నెగిటివ్ ఎనర్జీస్ నుంచి, ఆ డెవిలిష్ ఎనర్జీస్ నుంచి, ఆ కర్మబంధం నుంచి తను ఎమోషనల్లీ విత్డ్రావల్ అవ్వాలనుకుంటున్నారు. ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చేయాలనుకుంటున్నారు. Okay, and nine pentacle clarification పాప. ఎస్, ట్రాన్స్ఫర్మేషన్ చెప్పాను కదా, హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్ ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. ఇండిపెండెంట్ డిసిషన్ తీసుకుంటారు. ఎప్పుడు ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా తన ఎనర్జీ హీల్ అవుతుంది. ఈ హీలింగ్ ద్వారా తన స్ట్రెంగ్త్లోకి వస్తారు, అవేర్నెస్లోకి వస్తారు. అప్పుడు తను మీకోసం, మీ రిలేషన్ కోసం ఇండిపెండెంట్ డిసిషన్ తీసుకుంటారు. Okay, mental conflict clarification, mental conflict clarification.
మీ పర్సన్ చక్రస్ చాలా చాలా బ్లాకేజెస్ ఉన్నాయి. Okay, solar plus chakra. Yes, ఇక్కడ తను ఆలోచించేది ఏంటి అంటే తన లైఫ్లో కెరియర్ ప్రాబ్లం కూడా కనిపిస్తుంది నాకు ఇక్కడ. తన లైఫ్లో ఎవరి పర్సన్ లైఫ్లో అయితే కెరియర్ ప్రాబ్లం, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. తను ఒకటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్తో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అండ్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి తన లైఫ్లో. బట్ ఇక్కడ మీ పర్సన్ మెంటల్ కాన్ఫ్లిక్ట్ ఏంటంటే కన్ఫ్యూజన్ ఉంది చూసారా, ఆ కన్ఫ్యూజన్ నుంచి బయటికి రావాలనుకుంటున్నారు. ఏ సిచ్యువేషన్లో అయితే తను కన్ఫ్యూజన్లో ఉన్నారో, ఏ సిచ్యువేషన్లో అయితే తనకి మెంటల్ కాన్ఫ్లిక్ట్ నడుస్తుందో మైండ్లో, ఆ సిచ్యువేషన్ నుంచి తను ఒక్కవే చేయాలనుకుంటున్నారు. పాజిటివ్ మూమెంట్ ఫార్వర్డ్, బయటకు వచ్చేయాలనుకుంటున్నారు ఆ సిచ్యువేషన్ నుంచి. Okay, throat chakra clarification. Yes, తన మనసులో ఉన్నది ఏంటి, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలని. బట్ ఈ మాట తను చెప్పలేకపోతున్నారు. తను చెప్పలేకపోవటానికి కారణం ఏంటి, తను భయంలో ఉన్నారు. తను సమ్ సిచ్యువేషన్లో తన డెవిల్ ఎనర్జీ దగ్గర సమ్ సిచ్యువేషన్లో స్టక్ అయి ఉన్నారు అండ్ డెవిల్ ఎనర్జీ దగ్గర స్టక్ అయి ఉన్నారు, కర్మబంధంలో స్టక్ అయి ఉన్నారు. కాబట్టి తను నోరు ఇప్పి తన గొంతులో ఉన్న మాటని బయటికి పెట్టలేకపోతున్నారు. బట్ మాట ఏంటి అంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలని తన మనసులో ఉంది, కానీ అది మీతో ఎక్స్ప్రెస్ చేయటం లేదు. ఓకే, ఎందుకు ఎక్స్ప్రెస్ చేయట్లేదు? తన ఎనర్జీ హీల్ అవుతుంది, ఇంకా బ్లాకేజెస్ ఉన్నాయి. సో దానివల్ల తను ఎక్స్ప్రెస్ చేయడానికి ఆ బ్లాకేజెస్ కారణం అనమాట. Destiny clarification, destiny, financial and material changes. Hundred percent me పర్సన్ లైఫ్లో అయితే ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది, కెరియర్ ప్రాబ్లం ఉంది. ఇక్కడ మీ పర్సన్ ఇంకా ఫైనాన్షియల్ పరంగా వెల్ సెటిల్ అయ్యి ఉండరు. దానివల్ల కూడా మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇచ్చే విషయంలో ఒక అడుగు వెనక్కి వేస్తున్నారు. ఎందుకంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం కూడా కనిపిస్తున్నాయి. ఓకే, ఫైనాన్షియల్ ఫైనాన్షియల్గా పరంగా కూడా తను కర్మ ఫేస్ చేస్తున్నారు. ఎందుకంటే ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా తను ఫైనాన్షియల్గా వెల్ సెటిల్ కాకపోవటం వల్ల కూడా తను కర్మ ఫేస్ చేస్తున్నారు. ఓకే, అండ్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. బట్ ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి కూడా తను రిలీజ్ అవుతారు. Okay, financial material changes clarification. Yes, ఈ ప్రాబ్లమ్స్ ఈ ప్రాబ్లమ్స్ నుంచి కూడా తను రిలీజ్ అవుతారు అండ్ మీతో న్యూ బిగినింగ్గా వస్తారండి. ఫ్యాషన్గా ఉన్న, చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు. ఫ్యాషనేట్ ఎంత ఫ్యాషన్గా ఉన్నారంటే మీతో చాలా చాలా మాట్లాడాలనుకుంటున్నారు, రొమాంటిక్ టైంని స్పెండ్ చేయాలనుకుంటున్నారు, చాలా అట్రాక్షన్ ఫీల్ అవుతున్నారు మీ విషయంలో, చాలా ఫ్యాషనేట్గా ఉన్నారనమాట, ఫ్యాషన్ ఇగ్నేటెడ్. ఓకే, Moving on. ఎక్కడైతే తను స్టక్ ఎనర్జీలో ఉన్నారో, ఎక్కడైతే తను స్టక్ అయిపోయారో, ఎక్కడైతే హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారో, ఎక్కడైతే డెవిల్ ఎనర్జీ దగ్గర స్టక్ అయిపోయి ఉన్నారో ఆ సిచ్యువేషన్ నుంచి మీ person hundred percent moving on అయిపోతారండి. ఇక్కడ నాకు ఫస్ట్ ఇక్కడ నైన్ చూపించింది, సెకండ్ నైనే చూపించింది. సో ఫైవ్ మాత్రం ఇది మేజర్ అర్కన కాదు, మైనర్ అర్కన టైం తీసుకోవాలి మనం. సో నైన్ నైన్ చూపించింది ఇక్కడ. Nine weeks, nine day days అంటే లక్కీ పర్సన్కే అవుతుంది డేస్. సో నైన్ వీక్స్ కానీ నైన్ మంత్స్ కానీ టైం పడుతుంది మీ పర్సన్ పూర్తిగా ట్రాన్స్ఫర్మేషన్ జరిగి, తన ఎనర్జీస్ హీల్ అయ్యి, తన చక్రాస్ యాక్టివేట్ అయ్యి, ఈ రిలేషన్ పరంగా స్ట్రెంగ్త్లోకి వచ్చే యాక్షన్ తీసుకోవటానికి ఇక్కడ నాకు డివైన్ నుంచి వచ్చిన టైం నైన్ నైన్ వీక్స్ పట్టవచ్చు, నైన్ మంత్స్ పట్టవచ్చు. ఓకే, ఇదండి మీ పర్సన్ ఎనర్జీస్, తన యాక్షన్ కూడా. ఓకే, న్యూ బిగినింగ్స్ అయితే డెఫినెట్గా చేయాలనుకుంటున్నారు, కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. నెగిటివ్ ఎనర్జీస్ నుంచి తను పూర్తిగా మూవింగ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషనే కాకుండా తన లైఫ్లో పర్స్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయండి. ఆ ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ కూడా తను క్లియర్ చేసుకోవాలనుకుంటున్నారు. ఆ ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ కూడా త్వరగా ఫైనాన్షియల్ పరంగా తను బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు. తన లైఫ్లో ఆ బ్యాలెన్స్ని తీసుకొచ్చిన తర్వాత మీ లైఫ్లో తిరిగి రావాలనుకుంటున్నారు. అండ్ తిరిగి మీ లైఫ్లో న్యూ బిగినింగ్స్లోకి రావాలనుకుంటున్నారు, రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఓకే, ఇది మీ person current energies, current thoughts and current actions. Okay, ఎవరికి ఎంతవరకు రిజనేట్ అయితే అంతవరకు తీసుకోండి. ఇవన్నీ జనరల్ రీడింగ్స్. ఓకే.